కృష్ణ గారు విన్నారా అప్పుడు?
విన్నారు.
విన్నారా?
ఇద్దరు విన్నాకే.
ఓకే ఓకే. ఇప్పుడు యూట్యూబ్ అనే ప్రపంచం నుంచి వచ్చింది ఈ కథ, అదే బేస్ కదా గురుగారు.
అవును.
మీరిద్దరూ చాలా, అంటే నువ్వు ఎలాగంటే ఒక 40 ఏళ్ళ సూపర్ హిట్స్ పట్టుకొచ్చే ఇక్కడికి మా ఆఫీస్కి. ఇప్పుడు మీకు ఏ కథ కొత్త కాదు, ఏ కథ ఏంటి పెద్ద మీరు ఫీల్ అయిపోయి అమ్మా ఇది అని అంత ఏ కథ ఉంటుంది గురుగారు? ఇప్పుడు ఈ కథలో మీరు విని ఎస్ మా వాడు చేయాల్సిన ఫస్ట్ పిక్చర్ ఇది అదే పుకార్లు షికార్లు చేయకూడదు.
ఇందా చెప్పిందే బ్రదర్. ఏది అన్వాంటెడ్గా పుకార్లు షికార్లు చేర్చకూడదు అనేది పాత రోజుల్లో నింద అపనింద అనేది ఉన్నాయి.
అదే
అవునండి.
బట్ ఇవాళ యూట్యూబ్ ద్వారా జరుగుతుంది.
అది
ఇదివరకు ఏంటి, ఇళ్ళ పక్కాళ్ళు నీకు తెలుసా వదినా అంటే ఏదో చెప్పుకునేవారంట, అక్కడ కొనుక్కునేవారయ్యా.
అవును.
ఇప్పుడు ఆ వదిన యూట్యూబ్
వదిన యూట్యూబ్ అయిపోయింది ఇప్పుడు, భయంకరంగా వెళ్ళిపోయింది ప్రపంచానికి. లక్షలు కదా, ఎన్ని లక్షల మంది
లక్షలు,
అబ్బో!
చూసేస్తూ ఉంటారు.
ఒక అబద్ధం పెట్టామంటే లక్షలు వచ్చేస్తాయి మధ్యాహ్నానికి.
అంతే. అదే అదే ఒక సెలబ్రిటీ,
మొన్న పవన్ కళ్యాణ్ గురించి నేను మాడితే 3,74,000 మంది
అదే ఒక సెలబ్రిటీని పెట్టామనుకో ఎక్కువ సెలబ్రిటీ అంటే ఎక్కువ.
అదేలేండి,
అంతే.
అందుకే title mister celebrity.
Mister celebrity. అసలు అంటే మొదటి సినిమాకే నువ్వు మిస్టర్ సెలబ్రిటీ అని పెట్టుకునే అంత ధైర్యం నీకు అసలు ఎలా వచ్చింది అన్నది?
అవును. నాకంత ధైర్యం లేదండి. అది టోటల్‌గా మా డైరెక్టర్ గారి చాయిసే అది.
డైరెక్టర్ ధైర్యం అది.
అదే.
నాకు ఆ మిస్టర్ బదులు మాస్టర్ సెలబ్రిటీ అంటే సెలబ్రిటీల యొక్క మాస్టర్ వీడనే తెలిసిపోయేది. మాస్టర్ అంటే చిన్నాడు కదా, మా చిన్న.
కనీసం కేర్ ఆఫ్ సెలబ్రిటీ అన్న బాగుండేది.
అవునవును అవును.
But still no problem, because నీకు you have all the promising features as a mad in hero on the screen.
Yeah! Thank you sir.
అది పెద్ద పాయింట్ కాదు, కానీ మీ ఇద్దరు చెప్పాల్సిన పాయింట్ ఒకటి ఉంది. ఇందాక నుంచి మనం పుకార్లు షికార్లు చేసే ప్రమాదం అని, ఇప్పుడంటే అఫ్ కోర్స్ ప్రతి వాళ్ళ మీద పుకార్లు ఉన్నాయి, ప్రతి చోట షికార్లు చేస్తారు, అలవాటు అయిపోయింది.
అది అసలు అలవాటు అయిపోయింది.
పుకార్లు లేకపోతేనే అందరూ డిస్టర్బ్ అయిపోతున్నారు,
అవును.
అవును.
ఏం మన మీద ఏ పుకారు లేదేంటి వాళ్ళని.
మనం
అసలు మీ మీద ఎప్పుడైనా అలాంటి పుకార్లు సినిమా ఇండస్ట్రీలో మీరు బా ఏంట్రా బాబు మనమేంటి ఇదేంటి అని అనిపించిన ఏమైనా సందర్భాలు ఉన్నాయా?
ఒక సినిమా అప్పుడు రచ్చ చేశారండి అంతే.
ఏ సినిమా?
రచ్చ రచ్చ సినిమా అప్పుడు చిన్న రచ్చ చేశారు. అది మా ఇద్దరికి ఇష్టం ఉండదు అది మాట్లాడటం.
అవునా?
అందులో ఒక డైలాగ్ వచ్చిందని, ఆ డైలాగ్ ఒక పెద్ద హీరోకి తగులుతుందని అని చాలా చేశారండి. మేము క్లారిఫై చేసాము అప్పుడే. అది మనం రాసుకుంది కాదు, డైరెక్టర్ రాసుకున్న డైలాగ్ అది.
అవును, మీరు క్లారిఫై చేశారు.
నేను చెప్పాను కూడా దాంట్లో. అక్కడ రషెస్ చూసినప్పుడు కూడా ప్లీజ్ ఆ డైలాగ్ తీసేయమని కూడా అడిగాము, వాళ్ళు తీలా.
ఓకే.
అయినా మేము ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో అది రచ్చ అయింది, అది తప్ప
యాక్చువల్గా అయితే చిరంజీవి గారు కూడా తీసేయమన్నారు.
తీసేయమను.
ఆయన తీసేమన్నా అతను తోసాడు. ఇంకా డైరెక్టర్ని గౌరవించే మనుషులు పెద్ద హీరోలు మనవాళ్ళు.
అవును,
సూపర్ కదా డైరెక్టర్ అంటే సుప్రీం అని.
అవును, కెప్టెన్ ఆఫ్ the ship
ఇదే ఎంఎస్ రెడ్డి గారు కృష్ణ గారి సినిమాలో ఒకటి అన్నగారికి తగిలే డైలాగ్ ఒకటి ఉందండి. ఇద్దరం రష్ చూడగానే ఉలిక్కిపడ్డాం. మాయ కదా మాటలు, నేను ఎన్టీ రామారావు మీద మేము ఎందుకు రాస్తాం అలాంటి డైలాగు?
మరే
వెళ్ళి ఎంఎస్ రెడ్డి చెప్తే నువ్వు నాకు తెలియదు కృష్ణ చెప్పుకో అన్నాడు. వెళ్ళి కృష్ణ గారి దగ్గరికి వెళ్ళావు ఇద్దరు. వెంటనే ఫోన్ చేసి ఆ డైలాగ్ తీసేయండి అన్నాడు
కృష్ణ గారు.
ఆయన అంతే.
అందుకే ఆయన దేవుడు అంటాం.
బంగారం బంగారం.
వెంటనే సెకండ్లో వెంటనే అలా ఫోన్ చేశాడు, ఆ డైలాగు అని చెప్పి డైలాగ్ని అది తీసేయండి సినిమాలో ఉంచారు.
ఓకే, బట్ వాళ్ళిద్దరికి అల్లూరి సీతారామరాజు సినిమాతో మధ్యలో విభేదాలు వచ్చాయి అని అయినప్పటికీ కూడా ఆయన
వచ్చినాయి. కానీ నేను అన్నగారికి చండశాసనం రాయటానికి వెళ్ళినప్పుడు మేము అల్లూరి సీతారామరాజు చేద్దాం అనుకున్నాం, మీ డైలాగులు చాలా బాగున్నాయి రాస్తారా అన్నాడు. సార్ మీరు కృష్ణ గారి అల్లూరి సీతారామరాజు చూడలేదా అన్నా నేను. ఎందుకు అన్నాడు. ఎప్పుడైనా సరే చరిత్ర కోసం చూస్తారండి. ఆయన అద్భుతంగా మహారథి గారు చరిత్ర అంతా ఆవిష్కరించేశాడు అక్కడ. నటన కోసం చూడరు సార్ చరిత్రలో అన్న. అలాగా నేను అక్కడ ఉండగానే కృష్ణ గారికి ఫోన్ చేసి ఒకసారి ప్రివ్యూ ఏర్పాటు చేయ బ్రదర్ అని కృష్ణ గారు వేశాడు.
చూశాడు.
నేను కూడా ఇలా ఆయనతో పాటు థియేటర్లో కృష్ణ గారు థియేటర్లో వేసి చూపించారు.
థియేటర్ ఉంది కదా,
చూపిస్తే బయటకు వచ్చి ఒకే మాట అన్నాడు, నన్ను భుజం మీద చేసి నా కడుపులో చల్లపోసారు.
అవును, కానీ బాబా ఆ విషయంలో
చూడు ఎంత మాట, నా కడుపులో చల్లపోసారు. చేసి ఉంటే తేడా వచ్చేది కదా అయిపోయింది.
కదా మరి
ఆయన ప్రతి సీను ముందే తెలుసు నాకు. సీతారామరాజు ఏం చేస్తున్నాడు, నెక్స్ట్ సీన్ ఏంటి, నెక్స్ట్
ఆడియన్స్ అంత పెద్ద హిట్ కదా
అంతే కదా. మామూలు 1 year ఆడింది, 1 year ఆడింది.
1 year ఆడింది, ఓకే, కానీ మీ మాట విని ఆయన సినిమా చూసి వద్దనుకోవడం కూడా
అందుకే ఆయన పాదాలకు నమస్కారం.
మేము తీర్చుకున్నాం ఇందులో మేజర్ చంద్రకాంత్
ఆయన కోరిక తీర్చాం అక్కడ. మేజర్ చంద్రకాంత్లో అల్లూరి సీతారామరాజు గెటప్ ఒక సాంగ్ లో ఏం చేస్తే ఏళ్ళు భయంకరం జనం అసలు.
జరగా పుణ్యభూమి
జారాది
అమ్మయ్యా చూసుకున్నాం అన్నగారిని, సీతారామరాజు గారిని.
మీరు చూసుకోవడమే కాదు, ఆడియన్స్ అందరూ చూసారు, ఆయన కూడా చూసుకున్నారు.
ఆయన చూసుకున్నాడు. అమ్మయ్యా నేను ఎలా.
కాదు బాబు, ఇప్పుడు ఆయన సినిమాల్లో నటించారు, ఆయన సినిమాల్లో నటించారు, ఇద్దరు నటులుగా కూడా చాలా బహు ప్రతిష్టను సంపాదించిన వ్యక్తులు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరిలో నటుడుగా నీకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలంటే ఎక్కువ మార్కులు ఎవరికి వేస్తావు?
అంటే చెప్తాను.
చెప్పాలంటే
వెంకటేశ్వరరావు గారు చేసే నాకు చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. ఒకసారి నేను క్యాబ్లో వెళ్తున్నానండి, ఇక్కడ విజయవాడలోను, విజయవాడ దగ్గర ఎక్కడ వెళ్తుంటే ఈయన మాట రేడియోలో వచ్చింది. రవితేజ గారికి డైలాగ్ చెప్తుంటారు ఈయన, ఏదో సినిమా నాకు గుర్తు రావట్లేదు, ఏదో కొడుకు మీద ఒక డైలాగ్.
ఓకే,
ఏం వాయిస్ అండి వెంకటేశ్వరరావు గారిది, ఎంత బాగా చెప్పారండి డైలాగ్ అన్నారు ఆయన. తర్వాత నా దిగేటప్పుడు పేరు వచ్చింది అక్కడ, పరుచూరి సుదర్శన్ అని. డబ్బులు ఇస్తున్నప్పుడు ఏంటి సార్ ఇది అని అడిగాడు ఆయన. అదేం లేదు లేండి అని చెప్పి వెళ్ళిపోయాను. ఆయన చెప్పే మాటలు రా అంటే రాక్షసంగా, జా అంటే జన, అది ఎలా ఉంటుందంటే ఇది
చెప్పాలి నువ్వు అసలు అదిరిపోతారు వ్యూవర్స్ చూసి.
చెప్పు డైలాగ్ చెప్పు,
చెప్పాలా?
మా మామ అంటే ఇప్పుడు చిన్న మాట, ఇప్పుడు చాలా మంది ఏమేమి అని ఆ డైలాగ్ దాని వరకు డైలాగులు ప్రాక్టీస్ చేసి
చెప్పు.
అవును.
ఆ స్టేజ్ మీద చెప్తే చప్పట్లు కొడతారనే తాపత్రయం.
చెప్పు, రా అంటే రాక్షసంగా చెప్పు.
అసలు అది కాదండి, వాళ్ళిద్దరు రాసిన డైలాగు నాకు ఒక ఫేవరెట్ డైలాగ్ ఉందండి, అది చెప్తా.
ఏంటది చెప్పు.
పేదవాడికి నోరుంటుంది బాబు, ఆకలేస్తే అమ్మ అంటది, కోపం వస్తే నీ అమ్మ అంటది.
ఏయ్ బాగుంది ఎక్స్ప్రెషన్, బాగుంది, వాయిస్ కూడా బాగుంది కదా సుదర్శన్ది, నిలబడుతుంది థియేటర్లో డైలాగ్ చెప్తే.
నాకు బాగా ఇష్టమైన డైలాగ్ ఇది.
పిఎల్ నారాయణ డైలాగ్ కదా అది, పిఎల్ నారాయణ.
పిఎల్ నారాయణ గారు.
వాళ్ళు అద్భుతమైన మామూలు డైలాగ్లా, నువ్వు నీకు మినిస్టర్ పదవి ఉందని నన్ను కొట్టావు, నా వెనకతలు కూడా ఒకడు ఉన్నాడు, వాడి పేరు దేవుడు అని ఒక డైలాగ్ రాశారు ఆయన, మనసంతా నువ్వేలే అనుకుంటా.
అవును,
మీరు గ్యాంగ్ లీడర్లో డైలాగు, సీతని రాముడు అనుమానించాడు కానీ లక్ష్మణుడు అనుమానించలేదు అన్నయ్య.
లక్ష్మణుడు అనుమానించడు.
ఈ డైలాగులు ప్రతి వాళ్ళ గుండెల్లో ఉన్నాయి.
అవును.
ప్రతి సరే ఇంకా తొడగొడతాను, కంటి చూపుతో చంపేస్తాను, ఇవన్నీ ఇంకా అసలు.
చాలా.
కానీ నాన్న అవి.